Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న డిస్ట్రిబ్యూషన్ అయితే జరగబోతుంది. మనకు సంక్రాంతి లోపు చంద్రన్న కానుకలు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లో మనం ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మనకు మీరు ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వలన నేను చేసే ప్రతి ఒక్క వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మనకు మీకు అందుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఏ సమాచారాన్ని అయినా మిస్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్దామండి. మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పండుగ సంక్రాంతి పండుగ అయితే జరుపుకుంటున్నాము. ఈ యొక్క తొలి పండుగ జరుపుకునే సందర్భంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా చంద్రన్న కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క చంద్రన్న కానుకలలో ఈ యొక్క చంద్రన్న కిట్టు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కిట్టులో 2 చీరలు ఇవ్వబోతున్నారు మహిళలందరికీ. ఇక అంతేకాకుండా 9 రకాల సరుకులు ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఆల్రెడీ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. ఇక త్వరలోనే చంద్రన్న కిట్లను కూడా ప్రజలకు అందించబోతున్నారు. మనకు ఈ యొక్క చంద్రన్న కానుకలో ఏమేమి ఉంటాయి అంటే గోధుమ పిండి, నూనె, నెయ్యి, శనగపప్పు, కందిపప్పు, ఇంకా కొన్ని రకాల సరుకులు యాడ్ చేసి మనకు సరుకులను ఖచ్చితంగా సరుకులు ఉచితంగానే సరుకులన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీటిలో పాటుగా 2 చీరలు కూడా మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఇవ్వాలనుకుంటున్నారు. గతంలో టీడీపీ గవర్నమెంట్లో అధికారంలో ఉన్నప్పుడు కూడా వచ్చినప్పుడు చంద్రన్న కానుకలు అయితే ఇచ్చేవారండి. ఈ యొక్క సంక్రాంతి పండుగకు దీంతో పాటుగా మళ్ళీ కూడా ఈ యొక్క సంక్రాంతి పండుగ దీంతో రిపీట్ చేయబోతున్నారు. మనకు ఈ యొక్క మన కూటమి ప్రభుత్వం జనవరి 14వ తేదీన చంద్రన్న కానుకలు ఇవ్వబోతున్నారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.